సాగులో ఉన్న ప్రతి రైతుకు భూమిపై హక్కు కల్పించాలన్న ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం ఇచ్చిన హామీల మేరకు అన్నింటినీ నెరవేరుస్తుందని చెప్పారు. భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించేందుకు ఉద్దేశించి నిర్వహిస్తున్న అవగాహన సదస్సుల్లో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండల కేంద్రంలో భూభారతిపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ధరణిలో ఉన్న భూ సమస్యలన్నింటినీ గమనించి ధరణిని పక్కన పెట్టి ధరణి స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకురావాలని భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున చారిత్రాత్మక భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినట్లు తెలిపారు. దీంతో తమ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని నిరూపించుకుంది అని అన్నారు. ధరణిలో అనేక లోటుపాట్లు ఉన్న దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకురావాలన్న ఉద్దేశంతో పలువురు మేధావులు, రైతులు, రైతు సంఘాలు అందరితో చర్చించి ముందుగా కొన్ని మండలాలను పైలట్ మండలాలుగా తీసుకున్నదని, అందులో నల్గొండ జిల్లాలోని తిరుమలగిరి సాగర్, అడవిదేవులపల్లి కూడా ఉండేవని, అయితే అనంతరం తిరుమలగిరి సాగర్ మండలంలో అన్ని రకాల భూ సమస్యలు ఉన్నందున ఆ మండలాన్ని పైలట్ మండలంగా తీసుకున్నట్లు తెలిపారు. సాగులో ఉన్న రైతుకి, కబ్జాలో ఉన్న వారికి పట్టా ఇవ్వాలన్న ఉద్దేశంతోనే భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం ఇచ్చిన హామీల మేరకు అన్నింటినీ నెరవేరుస్తున్నదని, ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి పట్టాలను ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇచ్చే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ మాట్లాడుతూ ధరణి స్థానంలో తీసుకొచ్చిన భూభారతి చట్టం రైతులకు అన్ని రకాల మేలు కలిగిస్తుందని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ధరణిలో లేని అనేక వెసులుబాట్లు భూభారతిలో ఉన్నాయని, భూముల వివరాలన్నింటినీ భూభారతిలో ఆన్లైన్లో ఉంచే వ్యవస్థ ఉందని తెలిపారు. వైవాటా వివాదాల్లో భాగంగా చుట్టుపక్కల ఉన్న భూములన్నింటినీ సర్వే చేసే అవకాశం భూభారతిలో ఉందని, అలాగే సంవత్సరంలో రికార్డులను సవరణ చేసే అవకాశం సైతం భూభారతి కల్పిస్తుందని, ధరణిలో అప్పీల్ వ్యవస్థకు అవకాశం లేకుండేదని, అంతేకాక అనుభవదారునికి ప్రాధాన్యత లేదని, భూభారతిలో కింది స్థాయిలో న్యాయం జరగకపోతే పై స్థాయిలో అప్పీలు చేసుకోవచ్చని, అంతేకాక భూభారతి చట్టంలో అనుభవదారుకు ప్రాధాన్యత ఉంటుందని ఆమె వెల్లడించారు. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ తదితర వాటికి భూభారతి చట్టంలో రైతు ఎలాంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపారు. భూమి కొనుగోలు చేసిన ముప్పై రోజుల్లో మ్యూటేషన్ కాకపోతే ముప్పై ఒకటవ రోజు ఆటోమేటిక్గా మ్యూటేషన్ అవుతుందన్నారు. రికార్డులను సరిచేసే అధికారం ఆర్డీఓకు ఉందని తెలిపారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన రెవెన్యూ గ్రామ పరిధిలో భూముల వివరాలన్నింటినీ రైతులందరికీ కనిపించే విధంగా ప్రదర్శించడం జరుగుతుందని, వీటి ద్వారా ఏవైనా సవరణలకు దరఖాస్తు చేసుకోవచ్చని ఆమె తెలిపారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, మిర్యాలగూడ తహసీల్దారు హరి భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు తమ ప్రదర్శన ద్వారా భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించారు.